హలో ఎవ్రీవన్, అందరికీ తెలిసిన రసమైన టమాటా రసాన్ని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మెంతులు, అల్లం, వెల్లుల్లి, మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు, లేకపోతే ధనియాల పౌడర్, ఒక్కసారి ఉడికించుకున్న టమాటాలు వేసుకుని ఈ విధంగా మిక్సీ పెట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని ఈ మిశ్రమంతా వేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని దీంట్లో టేస్ట్ గురించి ఒక హాఫ్ స్పూన్ వరకు చక్కెర వేసాను. ఇదంతా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అనేది వాటర్కి బాగా పట్టే విధంగా మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వాటర్ అనేది సగం ఎగిరేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు పోపు పెట్టుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని పోపు వేగిన తర్వాత చారు అనేది బాగా మరిగిన తర్వాత ఈ పోపులోని ఈ చారంతా పోసుకుని ఈ ఫ్లేవర్స్ పట్టే విధంగా ఒక టూ మినిట్స్ పాటు మరిగించుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకుని దించుకోవటమే. రెడీ.